అందరికీ నమస్కారం. ఈ వీడియోలో పిడుగురాళ్ల రైల్వే స్టేషన్ యొక్క రీడెవలప్మెంటల్ వర్క్స్ అనేది చూపిస్తున్నాను. మనకి అమృత్ భారత్ స్టేషన్ డెవలప్మెంట్ స్కీమ్లో భాగంగా మేజర్ రైల్వే స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని అభివృద్ధి చేస్తున్నారు. ఈ పిడుగురాళ్ల రైల్వే స్టేషన్ అనేది మనకి గుంటూరు డివిజన్లో వస్తుంది. జిల్లా పరంగా చూసుకుంటే పల్నాడు జిల్లాలో వస్తుంది. ప్రస్తుతానికి ఇది గుంటూరు బీబీ నగర్ సింగిల్ లైన్లో అయితే ఉంది. రెండు ప్లాట్ఫామ్లు అయితే ఉన్నాయి. మనకి రాబోయే రోజుల్లో ఈ సెక్షన్ డబ్లింగ్ అనేది జరుగుతుంది. వాటిలో ఇంకొక ప్లాట్ఫామ్ మనకి రావచ్చు. మనకి పల్నాడు జిల్లా వాసులందరూ హైదరాబాద్ పోవడానికి ఈ పిడుగురాళ్ళ, సత్తెనపల్లి స్టేషన్స్ చాలా ఎక్కువగా యూస్ చేస్తారు. స్టేషన్ అభివృద్ధి విషయానికి వస్తే ఆల్రెడీ ఒక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అయితే ఉంది. అడిషనల్గా ఇంకొక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ అనేది నిర్మిస్తున్నారు. ఇది ఇప్పుడు రాబోయే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ మనకి వైడ్గా నిర్మించే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్. ఆల్మోస్ట్ అన్ని స్టేషన్స్లో ఇవి రాబోతున్నాయి. అండ్ స్టేషన్ బిల్డింగ్ విషయానికి వస్తే పాత స్టేషన్ బిల్డింగ్ ఏదైతే ఉందో మొత్తంగా కూల్చేశారు. దాని ప్లేస్లో మనకి కొత్త స్టేషన్ బిల్డింగ్ విత్ మోడర్న్ లుక్తో అయితే వస్తుంది. ప్రస్తుతానికి ఉన్న టికెట్ కౌంటర్ ఒకటే మనకి చిన్న కంటైనర్ బాక్స్ లాంటి షెడ్లో పెట్టారు. ఈ స్టేషన్ మాస్టర్ రూమ్ ఏదైతే ఉందో అది వేరే బిల్డింగ్ ఉంది, దానికి మార్చేశారు. అలాగే ప్లాట్ఫామ్ 2 విషయానికి వస్తే ఇక్కడ మనకి షెల్టర్ వర్క్స్ అయితే బాగానే జరుగుతున్నాయి. కోచ్ ఇండికేటర్స్ బోర్డు కూడా పెట్టేశారు. సో ఈ వ్యూ అనేది ఇంకొక రోజు తీయడం జరిగింది, ఎందుకంటే నేను ఫస్ట్ వీడియో తీసిన రోజు గూడ్స్ ట్రయల్ అయితే ఉంది. లిఫ్ట్ కన్స్ట్రక్షన్ కూడా బాగానే జరుగుతుంది, ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లోనే ఉంది.
ఇప్పుడున్న ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదైతే ఉందో చిన్నదే మనకి విడ్త్ పరంగా. ఇది కాకుండా అడిషనల్గా ఇంకొక ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం అయితే జరుగుతుంది. సో కొత్త ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మించాక ఇది తీసివేస్తారని నేనైతే అనుకోవట్లేదు, ఎందుకంటే దీనికి ఇప్పుడే మనకి లిఫ్ట్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో హోప్ఫుల్లీ మనకి ఎంటైర్ కన్స్ట్రక్షన్ అయిపోయాక మళ్ళీ చూపిస్తాను. స్టేషన్ బయట ఉన్న సర్క్యులేటింగ్ ఏరియా ఇది. అండ్ ఈ వీడియోలో ఇంతే. ఫర్దర్గా వేరే స్టేషన్స్ వర్క్ కూడా నేను చూపిస్తాను. Thanks for watching.